అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
బాగున్నారా?
బాగున్నాను తల్లి.
పేరు?
చిన్నగంగయ్యమ్మ.
చిన్న గంగమ్మ. మీ యజమానేరి?
యజమాని చచ్చిపోయినారు బాబు.
అయ్యో, ఎప్పుడమ్మా?
క్షణాలైంది బాబు. ముందు మా యజమాని చచ్చిపోయినారమ్మ.
అవునా?
యజమాని తర్వాత మన దసరాకి పాప చచ్చిపోయిందమ్మ.
పాపకి ఎంత వయసమ్మా?
పాపకమ్మా, పాపకి ఎంత వయసు లేదమ్మా. ఈ కాంట్రాక్ట్ కింద వెళ్ళింది బాబు వైజాగ్. వెళ్తే లైట్ వాచింగ్ కింద పెట్టారు బాబు.
వాచ్మెన్ కింద.
వాచ్మెన్ కింద.
పెళ్ళయిందా?
పిల్ల అంటే ఒక అతను లవ్ చేశారమ్మా. లవ్ చేసి ఆ పెళ్లి భార్య చచ్చిపోయిందని ఇక్కడికి వచ్చారు, తోటలు కొన్నారమ్మా. మేము కూలి పనికి పోయేవాళ్ళం తల్లి. కూలి పనికి పోతే ఈ పిల్లకి అలాగ ఇష్టపడి మా ఇంట్లోకి వచ్చారు. ఒక ఆడపిల్లకి
పాప పుట్టింది. పాపకి పాప.
పాపే పుట్టిందమ్మా. అతను చనిపోనాడు.
చనిపోయారు అతను?
చనిపోనాడు.
పెద్ద అతనా?
పెద్ద అతనమ్మా.
ఎంత పెద్ద వయసు?
పెద్దదమ్మా వయసు. పిల్ల చూస్తే చిన్నదే వయసు.
అంత పెద్ద అయినా మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని, పెళ్ళి అంటే పెళ్లి చేసుకున్నాడు
పెళ్లి చేసుకోవాలి, లవ్ చేసారమ్మా అంతే. మేము కూలి పనికి వెళ్ళోళ్ళం బాబు, పిక్కలు ఏరడం గట్ట.
వాళ్ళ తోటలోకి.
వాళ్ళ తోటలకి, మా ఊరి తోటలే కొన్నారమ్మా, శృంగారం అటు.
ఇంకా అలాగా అతను మీ అమ్మాయిని ఇష్టపడ్డాడా? ఇంక ఇష్టపడ్డం అంటే ఏముందిలే కానీ ఇంకా అర్థమైందిలే.
ఇంకేముందిలే అమ్మా, ఇష్టపడి ఇంకా మన ఇంటికి వచ్చారు కానీ అతను ఏం పెట్టలేదు తల్లి. మనం కూలి పని చేసి మనమే పెంచాం కానీ అతనికి, అతని వల్ల పిల్ల తినేలేదు తల్లి.
అతన్ని మీరే పెంచారా మళ్ళీని?
మేమే పెంచాం.
అంటే భోజనం అది పెట్టడం అతనే,
పెట్టడం, సౌకారం చేయడం అంతా మాది బాబు.
కానీ డబ్బులు ఏమి ఇచ్చేవారు కాదు. అతను ఎలా చనిపోయాడు?
అతని ఎలా చనిపోనారమ్మా మనకి తెలియలేదు. ఆ ఊరి ఆ చచ్చిపోయిన తర్వాత పండగ రోజే చచ్చిపోయినారమ్మ.
మీరు వెళ్ళారా పోనీ అతను చనిపోయిన? ఎక్కడ చనిపోయారు?
ఆలూరులోనే శృంగారం.
అతనికి పిల్లలు ఉన్నారా? పెద్ద పిల్లలా?
పెద్దరే, కూతురు కొడుకు.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి వాళ్ళకి?
కూతురు చేసేసాడు, పెళ్ళి కొడుకు చేయలేదమ్మ. కొడుకున్నాడు, పెళ్ళి కాలేదు. అంత
అంత డబ్బున్న ఆయన పెళ్లి చేసుకున్న ఏదో గతి లేక ఏదో చేసినా కూడా అతనేం పోషించలేదు.
పోషించలేదు తల్లి. ఆ పిల్ల పుట్టిన పిల్లకే ఏం పెట్టలేదు తల్లి, ఇంకా తల్లికి పెడతాడా? అంతా నాదే బరువు తల్లి. ఒక్కదాన్నే సంహరించుకొని వచ్చాను బాబు.
మరి ఆ పాప ఏది?
పాప వజాలో ఉన్నదమ్మా, చిన్న పాప.
చిన్న పాప ఎవరింటి దగ్గర ఉంది?
మీలాంటి మహాన్దాతలే చదివిస్తున్నారమ్మా.
హాస్టల్లో ఉంటుందా? హాస్టల్లోనా? మీ అమ్మాయి ఎలా చనిపోయింది?
అమ్మాయి చనిపోయింది కదమ్మా. అదే వాచ్మెన్ కింద ఉండి కరెంటు మీద వేయడానికి వెళ్ళి ఆ షాక్ కొట్టేసిందని ఇక్కడి నుంచి ఇది కాలిపోయిందని చచ్చిపోయింది.
కరెంట్ షాక్ కుట్టిందా? బా, కరెంట్ షాక్లో చనిపోయిందా?
వెళ్ళిపోయిందో,
అటు పిల్లని కన్నా అతను చనిపోయాడు.
చనిపోనాడు.
ఉన్నా చూడలేదు కదా, ఉన్నా చూసే దిక్కులేదు అతనికి.
చూడలేదు తల్లి. లేదు లేదు తల్లి. 8 ఎకరాలు పొలం ఉన్నది, 6 ఎకరాలు మాడ తోట ఉన్నదని పోనీ మడి వేరే అయినా నీరు ఒకటే కదా తల్లి, రక్తం ఒకటే కదా. ఈ మడికాంచి ఆ మడికి వెళ్ళక పండదు కదా నీరు పొలం. అలాంటిది కూడా ఒక అరెకరం ముక్కకుండా పెట్టలేదు తల్లి ఆ బిడ్డకి.
నేనే పూజాకారం చేసుకుంటున్నాను. ఇంకా తల్లి చనిపోయిన తల్లి, ఇంకా నేను లేకపోతే ఆ పిల్ల బతికేటి.
మీకు ఎంతమంది పిల్లలమ్మా? ఒకరితే కూతురా, ఇంకెవరైనా ఉన్నారా?
కొడుకునమ్మా, కొడుకు చచ్చిపోనాడు, కూతురు చచ్చిపోయి.
అయ్యయ్యో, ఇద్దరు పిల్లలు చనిపోయారా? అయ్యో దేవుడా, ఇద్దరు సంతానం నీకు ఇలా అయ్యారా తల్లి?
అయినారు తల్లి.
ఎలా తట్టుకున్నావమ్మా తల్లి ఎన్ని బాధలు? కూతురికి మళ్ళీ పెద్ద అన్యాయమే జరిగింది. అడిగే వాళ్ళు ఎవరు లేరు, మీరేమో ఈ లోపల అడవుల్లో ఉంటారు. ఆ పెద్ద ఆయనకి అసలు బుద్ధి బుర్ర కూడా లేదు. పోనీ ఏదో పోనీ పెళ్ళం చనిపోతే పోనీ పెళ్ళం కింద పెట్టుకున్నా కనీసం ఏదో ఒకటి చూడాలి కదా. మళ్ళీ తిండి కూడా అతనికి మీరే పెట్టేవారు. సిగ్గులేకనే ఆయన ఎలా తిన్నాడో ఏమో మరి. మా అమ్మ, మరి ఇప్పుడు నువ్వు పనికి వెళ్తున్నావా? పని చేసుకుంటున్నావు?
ఏం చేస్తాను తల్లి, కూర్చొని ఎవరు పోతారు తల్లి, ఎవరు ఇస్తారు నాకు తవిడు బియ్యం? ఇచ్చినా తిప్పుతారు కదా తల్లి. కష్టపడక తప్పదు తల్లి, రెక్కలు కొట్టుకోవాలి, ముక్కలు చేసుకోవాలి. కష్టపడి జీవితాలకి కష్టాలు తప్పవు కదా తల్లి. దేవుడు ఏ రోజు ఏం చేస్తాడో దేవుడికే తెలియాలి. కంటికి నిద్ర లేదు తల్లి, కడుపు అన్నాలే ఆ బిడ్డ నుంచి.
బాధపడకలేమమ్మ, ఇది నిజంగా బాధ కలిగిన విషయమే. ఎందుకంటే పాపం ఆ కూతురుని నమ్ముకున్నా కనీసం నువ్వు ధైర్యంగా ఉండేదానివేమో. ఆ కూతురు కూడా అలా దేవుడు పోనీ పైనుంచి కింద పడిపోయిన కరెంట్ షాక్ కొట్టినా కొంచెం తొందరగా కోలుకునేటట్టు బ్రతికించేటట్టు అయితే కనీసం ఆ కూతురుని చూసుకున్నా ఆ తల్లి కొంచెం ధైర్యంగా ఉండేదేమో. ఇప్పుడు ఆ పిల్లకి తండ్రి లేడు, తల్లి లేదు, ఏ వృద్ధాప్యంలోనన్నా అవ్వ మాత్రమే ఉంది. సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకోండి.
అలే బాబు, తీసుకుంటాను బాబు.
సరే తీసుకురా మామ.
అమ్మా
అవన్నీ కిరాణా సామాన్లు, సరేనా?
సరే బాబు,
చీర, లంగా జాకెట్టు, సరేనా?
సరే బాబు.
ఓకే అమ్మా, తీసుకోండి.
తల్లి నా తల్లి,
ఖర్చులకి డబ్బులు కూడా ఇస్తున్నాను, తీసుకోండి.
తల్లి
మంచి కూర తెచ్చుకొని వండుకోవాలి రాత్రికి, సరేనా?
నా తల్లి, నా తల్లి, నా అమ్మ, నా తల్లి, అమ్మమ్మ, నా తల్లి, నా బిడ్డ కొడుకన్నా నా తల్లి, సుఖంగా తల్లి.
అయ్యి బాబాయ్ కాల్ అందుకోసం. సరే అయితే ఆ దీవెన చాలులే నాకు.